ప్రజాపాలన కార్యక్రమాలతో ఎమ్మెల్యే విజయరమణారావు శుక్రవారం మరింత బిజీ అయ్యారు. గ్రామాలకు వెళ్తున్న ఎమ్మెల్యేను అడుగడుగునా స్వాగతిస్తూ సత్కరిస్తున్నారు. శుక్రవారం పెద్దపల్లి నియోజకవర్గంలోని ఎలిగేడు మండలం నుండి ప్రజాపాలన కార్యక్రమం ప్రారంభించారు. ఉదయం సుల్తాన్పూర్, ఆ తర్వాత కాట్నపల్లిలో ముగించుకొని కునారం, మూలసాల, పెద్దపల్లి పట్టణంలోని రంగంపల్లి పది, పదకొండవ వార్డులో గ్రామ సభలు నిర్వహించిన ప్రజాపాలన కార్యక్రమంలో ఎమ్మెల్యే విజయరమణారావు పాల్గొన్నారు. ప్రజల వద్దకు వస్తున్న అధికారులు ఆర్జీలను స్వీకరించి ఆరు పథకాల అమలుకు అర్హులైన ప్రతి కుటుంబానికి సంక్షేమ పథకాలు అందే విధంగా అధికార యంత్రంగా పనిచేస్తుందని ఎమ్మెల్యే అన్నారు. ఇందులో ఎలాంటి అనుమానాలకు తావు లేకుండా ఆరు పథకాలను అర్హులైన ప్రతి కుటుంబానికి అందిస్తామని ఎమ్మెల్యే ఆయా గ్రామాల్లో జరిగిన సభల్లో ప్రకటించారు. ప్రజల వద్దకు ప్రజాపాలన కార్యక్రమంలో భాగంగా శుక్రవారం పెద్దపల్లి నియోజకవర్గంలో తలపెట్టిన అనేక గ్రామాల్లో ఎమ్మెల్యే విజయ రమణారావు పాల్గొన్నారు. అర్హులైన ప్రతి ఒక్కరికి ఆరు గ్యారంటీలు అందిస్తామని పెద్దపల్లి ఎమ్మెల్యే విజయ రమణారావు హామీ ఇచ్చారు. ప్రజల వద్దకు పాలన అందించేందుకు ప్రజాపాలన కార్యక్రమం రూపకల్పన చేశామని అన్నారు. పెద్దపల్లి మండలం మూలసాల మరియు పెద్దపల్లి పట్టణంలోని సాయంత్రం పది, పదకొండవ రంగంపల్లి వార్డుల్లో ఏర్పాటు చేసిన ప్రజాపాలన గ్రామ సభల్లో ఎమ్మెల్యే పాల్గొన్నారు.
జిల్లా కేంద్రంలోని పలు వార్డులలో ప్రజాపాలన దరఖాస్తుల స్వీకరణ వినతులను స్వీకరించారు పెద్దపల్లి ఎమ్మెల్యే విజయ రమణారావు.
ఈ సందర్భంగా ఎమ్మెల్యే పలువురు నుండి దరఖాస్తులు స్వీకరించారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రజలకు ఇచ్చిన మాట మేరకు ప్రభుత్వం ఏర్పడిన మొదటి రోజు నుండి ఆరు గ్యారంటీ పథకాలను అమలు చేసేందుకు చిత్తశుద్ధితో చర్యలు తీసుకుంటున్నామని అన్నారు.
పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని పలు వార్డులలో అనగా పది, పదకొండు వార్డులలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ప్రజాపాలన దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమం.
ప్రజాపాలన కార్యక్రమం కింద మహాలక్ష్మి, రైతు భరోసా, గృహజ్యోతి, చేయూత, ఇందిరమ్మ ఇండ్లు పథకాలకు దరఖాస్తులు స్వీకరిస్తున్నామని, గ్రామంలోని ప్రతి కుటుంబం వారి కుటుంబ పరిధిలో రావాల్సిన పథకాలకు దరఖాస్తులను చేసుకోవాలని తెలిపారు. గ్రామంలో నిర్వహించిన ప్రజాపాలన సభలో దరఖాస్తులు సమర్పించలేని వారు జనవరి ఆరు వరకు తమ దరఖాస్తులను పంచాయతీ కార్యదర్శికి అందజేయాలని తెలిపారు. అర్హత గల ప్రతి ఒక్కరూ దరఖాస్తు చేసుకునే విధంగా పంచాయతీ కార్యదర్శులు ప్రత్యేక శ్రద్ధ వహించాలని ఎమ్మెల్యే సూచించారు. గ్యారంటీ పథకాలకు అర్హులైన ప్రతి ఒక్కరికి వర్తింపజేసే బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటుందని, పథకాల అమలుపై దళారులు ఇతరులు చెప్పే మాటలు పట్టించుకోవాల్సిన అవసరం లేదన్నారు. ఆరు గ్యారంటీల్లో ఇప్పటికే ఆరోగ్యశ్రీ రూపాయలు పది లక్షలకు పెంపు, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం వంటి రెండు పథకాలను అమలు చేశామని, మిగతా పథకాలు ఇచ్చిన మాట ప్రకారం ప్రభుత్వం అమలు చేస్తుందని తెలిపారు. ప్రజాపాలన దరఖాస్తులు స్వీకరణ కార్యక్రమంలో ఎలాంటి ఇబ్బందులు ఉన్నా అధికారులు పరిష్కరించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో జిల్లా సహకార అధికారి Srimala, S C corporate E D Madhusudan Sharma, M P D O Raju, municipal commissioner Venkatesh, M P O Sudarshan, electricity A E Koteswararao, A P M Divya, సంబంధిత అధికారులు, ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ నాయకులు మరియు తదితరులు పాల్గొన్నారు.
ఇవాళ పెద్దపల్లి మున్సిపల్ టౌన్లో జరుగుతున్నటువంటి రెండో రోజు కార్యక్రమాలు. మరి ఇప్పుడే ఇంతకుముందే కమిషనర్ గారు కూడా మీకు విషయాలు క్లియర్గా చెప్పడం జరిగింది. మరి కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం ఆనాడు ఎన్నికల సమయంలో ఆరు డిక్లరేషన్లు ఇవ్వడం జరిగింది. ఆరు డిక్లరేషన్లను కూడా తూచ తప్పకుండా అమలు చేస్తాం అని చెప్పి మేనిఫెస్టో పెట్టి ఆరు డిక్లరేషన్లు, ఆరు గ్యారంటీస్ ఇచ్చి మరి శ్రీమతి సోనియా గాంధీ గారు సెప్టెంబర్ పదిహేడో తారీఖు నాడు ఈ ఆరు గ్యారంటీలకు శ్రీకారం చుట్టి చెప్పడం జరిగింది. మరి మీరంతా కూడా కాంగ్రెస్ పార్టీని ప్రభుత్వంలో తీసుకొచ్చిండ్రు. మరి తీసుకొచ్చిన వెంటనే నాలుగైదు రోజుల లోపట్నే ఇవాళ మహిళలకు ఉచిత ఆర్టీసీ బస్ ప్రయాణం ఒక గ్యారంటీ. తర్వాత పేదలు ఎవరైతే ఉన్నారో పేదలందరికీ ఐదు లక్షల ఆరోగ్యశ్రీని ఇవాళ రాజీవ్ ఆరోగ్యశ్రీ కింద పది లక్షలు చేయడం జరిగింది. ఇవన్నీ కూడా మిగతా స్కీమ్స్ కూడా ఇవాళ మీకు డిక్లరేషన్లో మీరు ఇచ్చే దరఖాస్తులో డిక్లరేషన్ క్లియర్గా చెప్పడం జరిగింది. మీరు కూడా చూసి ఉంటారు.
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.